అన్నయ్య దగ్గర ఏంటి ఎలా ఉన్నావు అన్నయ్య ఇట్లా ఉండదు మా దగ్గర. అన్నయ్య ఉన్నాడా అన్నయ్య ఏరా ఒక చిన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపటికి రిలీజ్ అవుతుంది. మా నాన్న దగ్గర అలా ఉండేది. అన్నయ్య ఏమనుకుంటాడంటే అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయవు, ఎందుకు ఇప్పుడు నువ్వు అడిగా అంత భయం ఉంటుంది. ఈ రోజు kalyan babuకి నాకు కూడా ఒక చిన్న కొంచెం సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది, స్తబ్దత స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉండ అలవాటు అయిపోయింది.
చిన్న స్తబ్దత
అది అది కమ్ ఏమంటారు దాన్ని, ప్రోగ్రామింగ్ అయిపోయింది.
ప్రోగ్రామింగ్.
పాపం ఆయన ఎప్పుడు అట్లా ఉండరు, కానీ మాకు భయం, చిన్న భయం ఉంటుంది. సో ఆయన గట్టిగా ఏదన్నా తిడితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే వీటిలో తప్ప డైరెక్ట్ ఎదురు ఎదురు మాట్లాడే ఛాన్స్ లేదు. ఇలా గౌరవం అది, లవ్ ప్రేమే తప్ప మళ్ళీ ఆయన ఏమంటాడు కాదు పాపం ఏమంట.
అంతే, అంతే, అవును
నా అదృష్టం ఆయనరా నేను చెప్పగలను. ఇది ఇలాంటి అలాంటి ఎంతోమంది ఉన్నారు అదృష్టవంతులు, అలాంటి మంచి బ్రదర్స్ ఎంతోమంది ఉన్నారు. కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతులతో పాటు ఆయనకున్న అన్నీ ఒక ఎత్తు అయితే ఆయన పర్సనాలిటీ, వ్యక్తిత్వం, ఫాదర్ తర్వాత నాకు ఫాదర్. అందుకని ఈ ఫాదర్స్ డే సందర్భంగా మా అన్నయ్యని తలుసుకోవటం, మా అన్నయ్య గురించి అడగటం రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు మా ఫాదర్.
అవును. ఎందుకంటే నేను I personally witness ఆ గ్లింప్సెస్ అన్ని,
నీకు తెలుసు కదా, నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నావు, ఆయనతో బోల్డ్ అని ఇంటర్వ్యూ చేసావు, ఆయన అంటే వ్యక్తిగతంగా ఇష్టం చాలా
అందుకని నాకు ఆ గ్లింప్సెస్ అన్ని తెలుసు, అందుకని అడిగాను అనమాట నేను.
చాలా చాలా
అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా ఆ కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు, కానీ మీ కెరీర్స్ అవి కావు. మిమ్మల్ని ప్రొడ్యూసర్గా చేసి పట్టుకురావడం, నిలబెట్టడం, Pawan Kalyan గారిని హీరోగా చేయడం, కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా, పబ్లిక్ కెరీర్స్ని.
చాలా కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు ఏదో ఉద్యోగం ఏం చేయొచ్చు, లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు, that's a separate thing. మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా megastar chiranjeevi అనే ఒక వెనకాతల బ్రాండింగ్ ఉన్నదే, ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని పని, అది చేయలేరు, అది it will not happen, it will not happen.
చాలా
ఆ బ్రాండింగ్ అన్నది
కరెక్ట్ కాదు నాయన. ఎవడో ఆయన ఆయనకి అంత బ్రాండింగ్ అని అన్నంత పెద్ద మాట కూడా ఆయనకి తెలియదు. ఆయన తెలిసిందల్లా ఏంటంటే ఆయనకి ఆయన తెలిసిందల్లా ఏంటంటే నా తమ్ముడు వచ్చాడు, వాడికి ప్రొడ్యూసర్ చేసాం, లేదు వాడికి ఏదో కొంచెం ఒక సినిమా ఫ్లాప్ అయింది నిలబడదాం, ఈ సినిమా బాగాలేదు, ఓకే వాడికి ఏదో చేద్దాం అని.
ఆయన తెలియదు, ఆయనకి అభిమానం
ఇవాళ ఇవాళ ఆర్థికంగా మేము నిలదొక్కున్నామంటే ఎప్పటికీ మళ్ళీ ఇంకొక దురదృష్టం ఇంకోటి అంటే అన్నయ్య ముందు కమ్యూనికేట్ చేయలేదు నేను. బ్యాడ్ అంటే ఇంత ఆయన అంటే అంత ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కానీ ఆయన ముందుకెళ్ళి మాట్లాడితే కృతకంగా ఉంటుందేమో, ఉంటుంది. ఇప్పుడు మాట్లాడు మాట్లాడలే ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా కూడా చెప్తున్నా, ఆయన మీద కూడా అంతే విపరీతంగా చాలా
హండ్రెడ్ ఏంటి
గ- ర- వర్ణించలేనంత గౌరవం ఉంది ఆయన అంటే, చాలా ఇష్టం. కానీ ఎవ్రీడే కలవం, ఎవ్రీడే మీట్ అవ్వం, అది వేరే సంగతి. లోపలైతే మాత్రం మా అదృష్టం అలాంటి ఒక తండ్రి లాంటి అన్నయ్య ఉండటం.
ఒకసారి చిరంజీవి ఎస్, ఒకసారి చిరంజీవి గారు నాకు చెప్పారు, ఇది సిస్టరు పక్కన కూర్చుని భోజనం చేస్తుంటే అన్నయ్య వైపు అలా చూస్తున్నారంట. చూస్తుంటే అడిగారంట ఆయన, ఎందుకు అలా చూస్తున్నావు అని. ఆ కాదు, నువ్వు మా అన్నయ్యవేనా అని చూస్తున్నాను.
అంటే అన్నయ్య ఇమేజ్కి అది.
నేను ఎప్పటికీ మర్చిపోను, నాకు చిరంజీవి గారు చెప్పారు ఇది.
ఆయన ఎట్లా ఉంటాడంటే ఆయన ఉమ్, మా నా- ఇప్పుడు ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒకరికి వన్ టు వన్ ఉంటుంది కానీ నాకు అన్నయ్య, నేను లొకేషన్కి వెళ్ళాను అనుకో, అంత అన్నీ దూరంగా ఉండి ఉంటాం. అన్నయ్య అని పిలిస్తే కూర్చోపు కూర్చుంటాం, ఆయన ఏదైనా మాట్లాడి తింటాం. మేము బయట ఉంటే అయ్యా నా వాడు మంచిగా వాడు భోజనం పెట్టి ఫస్ట్ అన్నమాట, వాడు ఎక్కడాడు, తిన్నాడా, ఎరా ఉండరా కొద్దిసేపు మంచిదా, ఇది ఈ రోజుకి అలా చూస్తుంది. ఈ రోజుకి ఆయన దృష్టిలో మేము చిన్నపిల్లలు, తొక్క నా అరవై ఏళ్ళు దాటిపోయి ఎప్పుడు ఆయన ఆయనకు ఒక తమ్ముళ్ళలాగా కాబట్టి కూడా ఒక చిన్నపిల్లలా చూస్తాడు.
అంటే ఆ ఎఫెక్షన్ లో తేడా రాలా.
అస్సలు ఎప్పటికి రాదు, చచ్చిపోయేదా మా మేము బతుకున్నదిగా ఉంటుంది అంతే.
మీరు ఏజ్లో
Till our death it will be there. అది మా అదృష్టం. మా అమ్మ మా నాన్న అలాంటి అనుబంధాన్ని మా మధ్యలో ముడేసి వదిలేశారు. కొట్టుకొని ఉండరా, మీరు తిట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మళ్ళీ కలిసే ఉండండి. సో మాకే నాకు అన్నయ్యకు kalyan babuకు మా మధ్యలో మాకే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావని కాదు. ఓ ఒకసారి అన్నయ్య మీద నేను అలుగుతాను, నా మీద kalyan babu అలుగుతాడు, kalyan babu మీద నేను, ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఇంత గివెన్ డే మళ్ళీ అమ్మ అన్నయ్య అంటే అన్నయ్య పరిగెట్టుకుని వెళ్ళిపోవటం, తమ్ముడు.
at the end of the day.
I think చాలా మంది ఉంటారు కదా నాయన. సో అంటే అలా అలాగే ఉండాలని, అదే అదే correct way of living కదా అని.
Yes yes ideal way of living, ideal. ఇప్పుడు ఒక చాప్టర్ అయింది, ఇంకో చాప్టర్ ఏంటంటే ఇప్పుడు యాజ్ your a father, మీరు ఒక తండ్రిగా వరుణ్ తేజ్ అండ్ నిహారిక ఇద్దరు వాళ్ళ కెరీర్స్లో వాళ్ళు
ఉమ్. బాగానే సేఫ్గా ఉన్నారు
నిలబడ్డారు, పేరు తెచ్చుకున్నారు.
డెఫినెట్గా.
ఇప్పుడు ఇండస్ట్రీలో కొమ్ములు తిరిగిన వాళ్ళు, కాకలు తీరిన వాళ్ళు, అసలు చాలా గొప్పవాళ్ళు అనిపించుకోలేని అనిపించుకున్న వాళ్ళు చెయ్యలేని పని నిహారిక చేసి చూపించింది. కమిటీ కుర్రాళ్ళు సినిమా
ఇది యాక్చువల్గా చాలా మందికి కరెక్ట్గా తెలియంది ఏంటంటే, కమిటీ కుర్రోళ్ళు సక్సెస్ ఒకటి కాదు తంది. She produce more than three to four web series net మన సోనీకి, తర్వాత జీకి, ఇంకేదో వచ్చాయి. మూడు సూపర్ డూపర్ హిట్ షోస్ చేసింది. తనకి అసలు టీవీ ఇండస్ట్రీ ఈ వీటిలో తన సపరేట్ ఇమేజ్ చాలామంది మెయిన్ స్ట్రీమ్ మీడియా తెలియదు తన యొక్క ఇది, తన అచీవ్మెంట్. ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ ఓసీఎఫ్ఎస్ అని ఒకటి చేసింది జీలో, super duper hit.
O C O C F S O C F S.
O C F S కోతులు ఇల్లు టైటిల్, ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ, మళ్ళీ English version, super duper hit. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు కదా శోభనం, శోభన్ డైరెక్టర్ శోభన్ చనిపోయాడు, ఆయన కొడుకు సంగీత్.
అవును సంగీత్.
సంగీత్ అనే వాడికి ఆ- ఆ అంత పాపులారిటీ రావటానికి అదే నువ్వు కాలేజ్ ఓసీ ఆఫీస్ జీలో ఉంటుంది, హిలేరియస్ గా ఉంటుంది.
ఉమ్, అవునా?
ఆ తర్వాత హలో వరల్డ్ అని ఒకటి చేసింది ఆ, సోనీకో మరి దీనికో, అలాగే సోనీకి మొన్న ఒకటి చేసింది. అండ్ పైప్ లైన్లో ఒక రెండు మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కానీ సినిమా అనేది తనకి చాలా చిన్నది, చ- అంటే చాలా ఇది పెద్ద విషయం కాదు, ఆ తేలికని కూడా కాదు, ఆ అది పెద్ద అమ్మో సినిమా అని కాదు.
తేలికైన పని.
ఆ తన వెబ్ సిరీస్లో చాలా పెద్ద మంచి పేరు ఉంది. మీ- అంటే మీకు తెలియదు, మీరు ఎంత main stream మీరు కావాలని అడగండి, ఎప్పుడు ఎవరిని అడగండి, ఈ ఈ- ఈ- ఈ వెబ్ సిరీస్ తీసేవాళ్ళు she very good name.
main stream big name. ఇప్పుడు మీరు జస్ట్ టు అసిస్ట్ you, ఇప్పుడు వెబ్ సిరీస్లు చేయొచ్చు, వెబ్ సిరీస్లు బ్రహ్మాండంగా చేయొచ్చు. She must been branding there.
ఎంత బ్రాండింగ్ అన్నా she brand.
అన్నయ్య ఒక దానిలో బ్రాండింగ్.
ఇందాక బ్రాండింగ్ అనే మాటకి ఇక్కడ కరెక్ట్ Branding.
ఇది correct. నేను అందుకే మళ్ళీ రిపీట్ చేశాను, she must been brand there. కానీ సినిమా ఇండస్ట్రీలో ఈ రోజున కొత్త కథలన్నీ పక్కన పెట్టి, కావాలంటే మంజుమ్మల్ బాయ్స్ గురించి మన ఆఫీస్లో కూర్చుని మందు కొడుతూ బ్రహ్మాండంగా తీశారు సినిమా, అలాంటి సినిమాలు రావాలని మాట్లాడుకుంటారు. కానీ బట్ ఎంతమంది కుర్రాళ్ళు కొత్త కైండ్ ఆఫ్ కథలు పట్టుకు తిరుగుతున్నారో చాలా మందికి అర్థం కావట్లేదు. అర్థం కాక సినిమా చేయట్లేదు, వాళ్ళని బాగులేదు కథ అని చెప్పి పంపించేస్తున్నారు అర్థం కాక. నేను I have come across such people on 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 several occasions. అలాంటి ఇండస్ట్రీలో నేను ఆ రోజు అందుకే చెప్పాను, వైట్ ఎలిఫెంట్ సినిమాలు వచ్చి ఇండస్ట్రీని షేక్ ఆడింగ్ చేస్తుంటే ఈ పింక్ ఎలిఫెంట్ వచ్చి ఒక హైప్ ని హోప్ ని ఇచ్చింది చిన్న సినిమాకి అని.
బాగా చెప్పారు.
Hit Tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.